టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యుఎస్ఏ అండ్ వెస్టిండీస్ వేదికగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ని నిర్వహించగా అందులో టీమిండియా అద్భుతమైన విజయాన్ని సాధించి కప్ కైవసం చేసుకున్న విషయం మన అందరికీ తెలిసిందే భయ్యా. కాగా ఇప్పుడు తదుపరి టోర్నమెంట్స్ ఏ ఏ దేశాల్లో జరుగుతాయని అభిమానుల మనసులో ప్రశ్నగా మారింది. అయితే రీసెంట్ గా two thousand twenty four to two thousand twenty seven మధ్యలో జరిగే ప్రధానమైన టోర్నమెంట్స్ కి ఏ ఏ దేశాలు ఆతిథ్యాన్ని ఇవ్వనున్నాయో వెల్లడించారు భయ్యా. రెండు వేల ఇరవై ఐదులో జరిగే ఛాంపియన్ ట్రోఫీకి పాకిస్తాన్ హోస్టింగ్ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. కాగా ఇది ఫిబ్రవరి పంతొమ్మిది నాడు ప్రారంభమై మార్చి తొమ్మిదిన చివరి మ్యాచ్ తో ముగియనుంది. ఆ తర్వాత ప్రపంచ test championship two thousand twenty three to two thousand twenty five final match జరగాల్సి ఉంది. అయితే డబ్ల్యూసిటీ ఫైనల్ కు ఆతిథ్యాన్ని ఇచ్చే హక్కును ఇంగ్లాండ్ దక్కించుకుంది. ఇక Asia cup two thousand twenty five ఈసారి మాత్రం టీ ట్వంటీ ఫార్మాట్ లో జరగాల్సి ఉంది భయ్యా. దీనికి మన భారత్ ఆతిథ్యాన్ని ఇవ్వనుంది. కానీ ఏ నెలలో నిర్వహిస్తారో ఇంకా క్లారిటీ మాత్రం లేదు. అలాగే ఈసారి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ కు ఇండియా అండ్ శ్రీలంకలు కలిసి ఆతిథ్యాన్ని ఇవ్వనున్నాయి. Two thousand twenty four T twenty world cup లాగే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లోని ఇరవై దేశాల మధ్య పోరుని చూడవచ్చు. ఇండియా అండ్ శ్రీలంక ఆతిథ్య దేశాలు కావడంతో నేరుగా టోర్నీలోకి ప్రవేశిస్తున్నాయి. అయితే ఆ తర్వాత two thousand twenty five to two thousand twenty seven లో జరిగే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ కూడా ఇంగ్లాండ్ లోనే ఆడే ఛాన్స్ ఉంది భయ్యా. అలాగే అదే సమయంలో ఆసియా కప్ ఓడిఐ ఫార్మాట్ లో బంగ్లాదేశ్ లో జరగాల్సి ఉంది. ఇక టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ లో జరగాల్సిన వన్డే ప్రపంచ కప్ కు సౌత్ ఆఫ్రికా అండ్ నమీబియాతో పాటు జింబాబ్వే కలిసి ఆతిథ్యాన్ని ఇవ్వనున్నాయి. మరిన్ని ఇలాంటి న్యూ cricket అప్డేట్స్ కోసం మా ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.